Premium triplex villas at Kollur A P R Projects.
Telugu Bigg Boss season eight మొత్తానికి ఆదివారం జరిగిన గ్రాండ్ ఫినాలేతో ఎట్టకేలకు ముగిసింది. ఈసారి టీవీ నటుడు నిఖిల్ విన్నర్గా నిలవగా వైల్డ్ కార్డుతో ఎంట్రీ ఇచ్చిన గౌతమ్ రన్నరప్గా నిలిచాడు. దీంతో విన్నర్గా నిలిచిన నిఖిల్కు పలువురు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సీజన్ ఎయిట్ ట్రోఫీ అందుకున్న నిఖిల్కు ఎంత ప్రైజ్ మనీ వచ్చింది, దీంతో పాటు ఎలాంటి బహుమతులు అందుకున్నాడనే చర్చ ఇప్పుడు జోరుగా సాగుతోంది. గతంలో ముగిసిన సీజన్లతో పోలిస్తే ఈ సీజన్లో భారీగానే ప్రైజ్ మనీ ఇచ్చారు. ఇంతకు నిఖిల్కు అందుకున్న ఆ ప్రైజ్ మనీ ఎంత, మీకు తెలియని మరిన్ని సంగతులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందరూ ఎంతగానో ఇష్టపడే Telugu Bigg Boss season eight ఆదివారం గ్రాండ్ ఫినాలేతో ముగింపు పలికింది. ఈసారి కూడా ఈ రియాలిటీ షోను ప్రేక్షకులు ఎంతగానో ఆదరించారు. ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన ఈ సీజన్లో కంటెస్టెంట్స్ తమ ఆట తీరుతో అందరినీ ఆకట్టుకున్నారు. విన్నర్గా నిలవాలని తాపత్రయపడ్డారు. బాగానే కష్టపడ్డారు కూడా. కానీ టాప్ ఫైవ్కి చేరిన వారిలో మాత్రం గౌతమ్, నిఖిల్, ప్రేరణ, నబిల్, అవినాష్లు నిలిచారు. వీళ్ళలో విన్నర్ ఎవరు అనే ఉత్కంఠ నెలకొంది. ఇక ఫైనల్లో విన్నర్ రేసులో నిఖిల్, గౌతములు నిలబడ్డారు. మొత్తానికి నిఖిల్ మాత్రం అందరినీ దాటుకుంటూ ఏకంగా ఫైనల్కు చేరుకొని Bigg Boss Season eight ట్రోఫీని ఎగరేసుకుపోయాడు. Bigg Boss Season eight విన్నర్గా ట్రోఫీ అందుకున్న నిఖిల్ ఈ సందర్భంగా ఆడియన్స్కు, ఇతర కంటెస్టెంట్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ విజయాన్ని తన తల్లికి అంకితం చేస్తున్నట్టు వేదికపై నుంచి ప్రకటించారు. కాగా నిఖిల్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చేతుల మీదుగా యాభై ఐదు లక్షల చెక్ అందుకున్నాడు. దీంతో పాటు ఇతగాడు మరో జాక్పాట్ కొట్టేశాడు. విన్నర్గా నిలిచి మారుతి డిజైర్ కారును కూడా సొంతం చేసుకున్నాడు. అనంతరం రామ్ చరణ్ మాట్లాడుతూ బిగ్ బాస్ కంటెస్టెంట్ల మధ్య బాండింగ్ బాగుందని, అందరూ విన్నర్లేనని పేర్కొన్నారు. ఇక నిఖిల్ స్వస్థలం విషయానికి వస్తే ఆయనది కర్ణాటకలోని మైసూరు ప్రాంతం. నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ తెలుగు సీరియళ్ల ద్వారా నిఖిల్ మరింత ఫేమస్ అయి ఇప్పుడు Telugu Bigg Boss season eight విన్నర్గా నిలిచాడు.